అందరికీ నమస్కారం. ప్రపంచ కవితా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నా కవిత శీర్షిక కవితను ప్రేమిద్దాం, కవులను గౌరవిద్దాం. భరతమాత సంకెళ్ళు విడిపించిన వందే మాతరం, జై హింద్ నినాదాలు కవిత. దేశ ప్రజలలో దేశభక్తి పెంచేది కవిత, ధైర్య సాహసాల సందేశము కవిత, సమస్యల పరిష్కారము కవిత. భరతమాత సంకెళ్ళు విడిపించినది వందే మాతరం, జై హింద్ నినాదములు కవిత. జననీ జనకులు దేవుళ్ళని తెలిపేది కవిత, బాంధవ్యాలు వావి వరుసలు గుర్తు చేసేది కవిత. ఆరోగ్య శిక్షణ ప్రాణరక్షణ సైనికుల స్ఫూర్తి జయకేతనం కవిత. అమ్మ జోలపాట అమ్మమ్మ కథలు, అమ్మ జోలపాట అమ్మమ్మ కథలు, పొలాల్లో పాటలు కవిత. బొడ్డెమ్మల గానం జానపద పాటలు కవిత. బొడ్డెమ్మల గానం జానపద పాటలు కవిత. భరతమాత సంకెళ్ళు విడిపించిన వందే మాతరం, జై హింద్ కవిత. సమపాలన సమపాలన సంస్కృతిని బోధించేది కవిత. ప్రకృతిని అడవి ప్రాణాలను కాపాడమని చెప్పేది కవిత. మానవులంతా ఒకటేనని ప్రజలలో ఐక్యత పెంచేది కవిత. మానవులంతా ఒకటేనని ప్రజలలో ఐక్యత పెంచేది కవిత. ఉద్యమాల ఊపిరి కవిత, ఉద్యమాల ఊపిరి కవిత, శత్రువులకు దడుకు పుట్టించేది కవిత. పరిశోధకుల ఆలోచన శక్తి కవిత.
భరతమాత సంకెళ్ళు విడిపించిన వందే మాతరం, జై హింద్ నినాదాలు కవిత. చివరిగా, బాసర చదువుల తల్లి పలుకులు వజ్రాయుధం కవిత. బాసర చదువుల తల్లి పలుకులు వజ్రాయుధం కవిత. కవితను ప్రేమిద్దాం, కవులను గౌరవిద్దాం. కవితను ప్రేమిద్దాం, కవులను గౌరవిద్దాం. ప్రపంచ కవితా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు యెల్ది సుదర్శన్ పద్మశాలి, బాంబే. నమస్కారం.